మేడారం మహా జాతరలో భక్తులకు ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ ద్వారా ఉచిత ఏటీఎం నగదు విత్డ్రా సౌకర్యాన్ని ప్రత్యేకమైన స్టాల్ ద్వారా ములుగు జిల్లా కలెక్టర్ అనుమతితో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా గత 4 రోజులలో సుమారుగా 4500 మందికి 50 లక్షల రూపాయల నగదును విత్డ్రా చేసుకోవడంలో ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ సాయపడిందని కంపెనీ జోనల్ మేనేజర్ శంకర్ లిక్కి తెలిపారు. ఇతర బ్యాంక్ అధికారు రాజేష్, విజయేందర్, శ్రీకాంత్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ ఈ గ్రామంలో ఎయిర్టెల్ అకౌంట్ ఓపెన్ చేసుకుని అన్ని బ్యాంకు సౌకర్యాలు పొందవచ్చునని తెలిపారు. ఈ మహా జాతరలో నగదు విత్డ్రా సౌకర్యాన్ని ఏర్పాటు చేసి భక్తులకు సహాయపడడం ఒక సామాజిక బాధ్యతగా భావిస్తున్నామని ఎయిర్టెల్ కంపెనీ ప్రతినిధులు తెలిపారు.
సార్, మీరు లోపలికి వెళ్ళండి సార్. అయిపోయిందా?
నిర్మాణం కోసం చాలా ఇబ్బంది పడ్డాము. ఇక్కడ ఏటీఎం ముందు వల్ల మాకు కొంచెం సరుకు కలిగింది, క్యాష్ వచ్చినాయి. నా దగ్గర కూడా ఏటీఎం కార్డు మర్చిపోయాం, వేరే ఆయన సాయం చేశాడు, ఆయనకు పంపించాము, నాకు వేసాడు.
సార్, మీకు దీనివల్ల ఏమనిపిస్తుంది? అంటే ఎయిర్టెల్ వాళ్ళు చేసే సేవ ఎలా అనిపిస్తుంది?
ఓకే ఓకే డన్ పర్ఫెక్ట్. కానీ ఇది ప్రచారం చేయాలి. మీరు ఒక దగ్గర ఉంటే మీకు పలానా దగ్గర ఉందంటే మా 10 మంది తెలవాలి కదా. ఏదో ఒక మూత ఒక దగ్గర ఉంది కదా, 10 మంది దగ్గర తెలిసేటట్టు ఉంటే బాగుంటుంది. 10 ప్లేస్లు పెట్టండి, పెడితే తెలుస్తుంది, అందిస్తుంది తప్పకుండా.
అంటే ఎయిర్టెల్ మంచి సేవలు అందిస్తుందా? ఇప్పుడు
మేడారం జాతరకి మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వచ్చాము. ఇక్కడ మనీ విత్డ్రాయల్ కోసము చాలా ట్రై చేస్తే కనిపించలేదు. వేరే వాళ్ళు అడిగితే ఇక్కడ ఏటీఎం మన ఎయిర్టెల్ వాళ్ళది ఉందని చెప్పి వస్తే ఇక్కడికి వచ్చాము. ఇది 100% చాలా యూజ్ అయింది మాకు మాత్రం. I'm very happy Airtel customer.
అంటే నా పేరు శంకర్ అండి. సో ఇక్కడ మేము ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్ తరఫు నుంచి వెళ్ళి స్టాల్ పెట్టాము. సో ఇక్కడ భక్తులకు ఎట్లా అంటే సదుపాయాలు, వాళ్ళు ఏటీఎం కార్డ్ ద్వారా కానీ వేలిముద్ర ద్వారా కానీ ఇక్కడ డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇక్కడ చాలా మంది డబ్బుల కోసం తిప్పలు పడుతున్నారు ఎక్కడెక్కడెక్కడ. సో మేము ఇక్కడ స్టాల్ ఏర్పడడం జరిగింది. డీసీ కలెక్టర్తో మాట్లాడి మేడం గారు పర్మిషన్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చిన భక్తులందరికీ డెబిట్ కార్డు ద్వారా వేలిముద్ర ద్వారా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అది ఉచితంగా,
అంటే కటింగ్ ఏముండయా?
ఏం లేదు, ఫ్రీగా సర్వీస్ ఇస్తున్నాం.
ఇవన్నీ స్టాల్స్ పెట్టారు మీరు మొత్తం మేడారం ఒకటే.
మేము స్టాల్ ఒకటే పెట్టాము సార్. కానీ మేము ఏంటంటే అక్కడక్కడ బోర్డ్స్ పెట్టాము. ఇక్కడ మ్యూజియం ఆపోజిట్ ఇక్కడ మీకు డబ్బులు విత్డ్రా చేయబడను, దొరకబడను అని ఉంటుంది. సో అక్కడక్కడ ఒక 50 బోర్డులు పెట్టాము. ప్రజలు కొద్దిగా గమనించి ఇడికి విత్డ్రాలకి రాగలరు.
ఇప్పుడు ఎంతమందికి మీరు సేవ అందించింది పబ్లిక్?
ఇప్పటి వరకు కమ్సే కమ్ ఒక 50 లక్షల వరకు విత్డ్రా చేసి ఇచ్చాము.
50 లక్షలు.
50 లక్షల వరకు విత్డ్రా చేసి ఇచ్చాము.
అంటే దానివల్ల అంటే మిగతా వాళ్ళకి ఏమి ఉండదు. అంటే మీరు డ్రా చేసి ఇచ్చేస్తున్నారు అంటే మళ్ళీ కటింగ్స్ అయితే ఏం కావు కదా తర్వాత.
ఏం లేవండి, ఏం లేవండి, ఏం లేవు.
అంటే any bank accept.
Any bank, any debit card customer వేలిముద్రతో కూడా విత్డ్రా చేసుకోవచ్చు.
పిల్గ్రిమ్స్ చాలా రూరల్ నుంచి వెళ్ళి వస్తారు. పాపం వాళ్ళకి ఇది బస్ స్టాండ్ రోడ్ యాక్చువల్గా. చాలా మంది వచ్చి మేము బస్ ఛార్జీలు కూడా లేవు, కొద్దిగా విత్డ్రా చేయండి, వేలిముద్రతో ట్రై చేయండి అని చెప్పేసి చాలా మంది వచ్చారు. వాళ్ళకి మేము సేవలు అందించడం జరిగింది ఫ్రీగా.
ఆధార్ కార్డు గిట్ల ఏమైనా అవసరం ఉంటుంది?
ఆధార్ నెంబర్ కావాలి సార్. ఆధార్ నెంబర్తో వేలిముద్ర పెడితే మేము డబ్బులు విత్డ్రా చేసేస్తాం.
మీకు ఈ క్లిప్పింగ్ కావాలంటే నేను నిన్న తీసుకుంటాను.